Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు నేను చేసిన రెసిపీ ఇప్పటి వరకు మన మధు వ్లాగ్స్ ఛానల్లో ట్రై చేయని రెసిపీనే చేశానండి. చికెనే కదా, ఎప్పుడు చేస్తుంది కదా అని అనుకుంటారా? కానీ ఈ రెసిపీ అనేది నేను ఫస్ట్ టైం మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసేయచ్చు. ఫస్ట్లీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని five table spoons oil add చేసుకోవాలి. అది మరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్ ఆనియన్స్ వేసుకొని బాగా మగ్గించాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని బాగా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. పచ్చివాసన పోయిందని మనకు ఎలా తెలిసిద్దంటే ఆయిల్ సపరేట్ అవుతుందండి ఆనియన్స్ నుంచి. చూసారా ఎంత బాగా సపరేట్ అయిందో? సో వీడియోలో విధంగా చూడండి. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ chicken యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న చికెన్ని బాగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించిన తర్వాత chicken చూసారా ఎంత బాగా కలిపితే అంత బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఆ మసాలా అంతా మన chicken ముక్కలకి అంటాలి కదండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించండి. ఇలా మగ్గించిన తర్వాత మనకి వాటర్ అనేది సపరేట్ అవుతుంది. ఈ చికెన్లో నేను ఎటువంటి వాటర్ని యాడ్ చేయలేదు, కానీ చూసారా వాటర్ అనేది ఎలా వచ్చిందో. ఈ వాటర్ అంతా మనకి మొత్తం అయిపోవాలండి. మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టిగా ఫ్రైకి ఎలాంటి వాటర్ మనకి కనిపించకూడదు. గ్రేవీ అయితే ఈ మాదిరిగా సరిపోద్ది, కానీ ఫ్రైకి మాత్రం అస్సలు వాటర్ అనేదే వండకూడదండి. ఇలా ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని మనం మళ్ళీ మగ్గించుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలండి. ఇన్ కేస్ హై ఫ్లేమ్లో చేస్తే chicken ఉడకకుండా మసాలా అంతా అడుగు పట్టేస్తుంది. ఇన్ కేస్లో ఫ్లేమ్లో చేసుకుంటే చాలా టైం అవుద్ది. మీడియం ఫ్లేమ్లో అయితేనే కరెక్ట్గా మనకి మసాలా అనేది ముక్కకు బాగా పట్టి దగ్గర ఉడికిద్ది. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఈ ఫ్రై చేయడానికి మొత్తం ట్వంటీ మినిట్స్ పట్టిద్దండి. లాస్ట్లో మనం మిరపకాయలు కరివేపాకుతో గార్నిష్ చేసుకొని ఒక్క టూ మినిట్స్ టూ మినిట్స్ కలుపుకొని మూత పెట్టి కొంచెం మగ్గిస్తే చాలా చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై పీస్ అనేది మనం బిర్యానీలోకి చాలా చాలా బాగుంటుంది. Thank you for watching.